చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామిపై పెద్దపల్లి బీజేపీ ఎంపీ అభ్యర్థి గోమాస శ్రీనివాస్ నిప్పులు చెరిగారు. వివేక్ కుటుంబానికి ఓటమి భయం పట్టుకుందని, అందుకే తనపై అసత్య ఆరోపణలకు తెర తీస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్లు ప్రచారం చేస్తున్నారని మండిపడ్డారు. అసలు మీరు దళితులే కాదని ఈ విషయాన్ని నిరూపించేందుకు సిద్ధమని గోమాస శ్రీనివాస్ సవాల్ విసిరారు. కా వివేక్ భార్య బ్రాహ్మణ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి అని, ఆమెకు జన్మించిన వంశీ దళితుడు కాదని అన్నారు. వివేక్ భార్య తన చెల్లి తల్లి లాంటిదన్నారు. ముప్పై ఏళ్లుగా మందకృష్ణ మాదిగ ఏబీసీడీ వర్గీకరణకు పోరాటం చేస్తుంటే వెంకటస్వామి కుటుంబం అడ్డుపడుతున్నారన్నారు. కా వివేక్ కుటుంబం వల్ల మూడు కులాలు అన్యాయానికి గురవుతున్నాయని ఆవేదన వ్యక్తం చేశారు.
పూర్తి స్థాయిలో బిడ్డ వివేక్ వెంకటస్వామి ఈ అసత్య ప్రచారాలని బంద్ చేసుకో. నేను చెప్పిన నీసోటి అసత్య ప్రచారాలు చేస్తే నిన్ను ప్రజల ముందు ప్రజా కోర్టు పెట్టి నిన్ను శిక్షిస్తామని చెప్పిన. అంతేకాదు, నిన్ను ఇకగిట్ట ఇటువంటి అసత్య ప్రచారాలు మానుకున్నట్టయితే నేను నిన్ను నిన్ను అన్పార్లమెంటరీ లాంగ్వేజ్లో నిన్ను వాయించవలసి వస్తుంది. వివేక్ వెంకటస్వామి నీ కొడుకు దళితుడు ఎట్లయితాడు అని వంద శాతం ఎట్లయితాడు? ఇవాళ వివేక్ వెంకటస్వామి అనేటువంటి వ్యక్తి భార్య, ఆమె మా చెల్లె లాంటిది, మా అక్క లాంటిది, ఒక ప్రతివ్రత. ఆమెకే జన్మనిచ్చింది కదా, ఆమె జన్మనిచ్చింది కదా ఆమెకు. ఈమె బ్రాహ్మణ బ్రాహ్మణి సామాజిక వర్గంలో జన్మించింది కదా, బ్రాహ్మణి సామాజిక వర్గం.
నిర్మల్ జిల్లాలో బీఆర్ఎస్కు మరో షాక్ తగిలింది. బీఆర్ఎస్ పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి తాను రాజీనామా చేస్తున్నట్లు మున్సిపల్ చైర్మన్ గండ్రత్ ఈశ్వర్ ప్రకటించారు. తనతో పాటు పన్నెండు మంది కౌన్సిలర్లు కూడా పార్టీకి రాజీనామా చేస్తున్నారని తెలిపారు. మున్సిపాలిటీ అభివృద్ధి కోసమే తాను పార్టీకి రాజీనామా చేశానని ఆయన పేర్కొన్నారు. ఏ పార్టీలో చేరితే మున్సిపాలిటీ అభివృద్ధి సాధ్యమో ఆ పార్టీలో మాత్రమే చేరుతానని స్పష్టం చేశారు.